జాతకం ప్రకారం రెండు విషయాలున్నాయి. ఒకటి, ఈ జాతకం ప్రకారం మీరు బిజినెస్ చేసి ఉండకూడదు, సొంతంగా బిజినెస్ చేసి ఉండకూడదు. కానీ జాతకం మాత్రం సొంతంగా బిజినెస్ చేసేలాంటి జాతకమే. పదవ భావాధిపతి లగ్నంలో ఉన్నాడు కాబట్టి బిజినెస్ చెయ్యొచ్చు, చెయ్యాలి, అదంతే. కానీ మీరలా చేసి ఉండకూడదు. అప్పుడు నేను చెప్పాను, మనం బిజినెస్ చేసేది ఎందుకోసం? లాభం సంపాదించటం కోసం కదా. ఎవరైనా సరే బిజినెస్ ఎందుకు చేస్తారు? లాభం రావాలి, లాభం రావాలి, డబ్బు రావాలి, అందుకే బిజినెస్ చేస్తారు. మరి లాభం దేనినంటారు? ధనం, డబ్బు. డబ్బు అధికంగా అంటే నూరు రూపాయలకు వస్తువు కొంటే దానికి నూట యాభై రూపాయలకు అమ్మగలగాలి. అప్పుడు అందులో యాభై రూపాయల లాభం వస్తుంది. అది ధనం. కాబట్టి ఎవరైతే సొంతంగా బిజినెస్ చేస్తారో వారికి రెండో స్థానం ధనస్థానం శుభకరంగా ఉండాలి. మీకు సంబంధించిన వరకు ధనస్థానం శుభం కాదు. అదేంటంటే ఈయనకి రెండో స్థానంలో చూస్తే సూర్యుడు ఉన్నాడు.